హలో అండి, నమస్తే. Welcome back our channel Sunny Telugu Ammayi vlogs. ఎవరైనా కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీల్ మేకర్స్ని 1 గ్లాస్ వాటర్ తీసుకొని మీల్ మేకర్స్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆనియన్, పచ్చిమిర్చి, లెమను, అలాగే చెక్క, లవంగాయ, యాలకులు, షాజీరా, బిర్యానీ ఆకు, బఠానీ, క్యారెట్, పుదీనా, అలాగే పెరుగును కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. కుక్కర్లో రెడీ చేసుకుందాము. ఎలాగా అనేది వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. బటర్ వేసుకున్నానండి. తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగానే చూయించిన స్పైసెస్ అన్నిటిని యాడ్ చేసుకొని onion, ginger garlic paste add చేసుకొని గ్రీన్ పీస్, క్యారెట్, అలాగే సోయాబీన్స్, మీల్ మేకర్స్ని కూడా యాడ్ చేసుకొని పెరుగు, అలాగే సాల్టు, పసుపు, కారాన్ని యాడ్ చేసుకొని 1 గ్లాస్ వాటర్ రైస్ తీసుకున్న దానికి 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకొని లెమన్ కూడా పిండుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ ఆగిపోయిన తర్వాత సర్వ్ చేసుకోవడం. ఎంతో టేస్టీగా ఈజీగా అయిపోయే మీల్ మేకర్ రైస్ అండి. ఇలా ట్రై చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. See next video. Bye.